KCR sudden entry ఏంటి? రెండేళ్ల తర్వాత బయటకు రావడం వెనుక కారణమేంటి? దీని వెనుక బలమైన రీజన్ ఏదైనా ఉందా? బీఆర్ఎస్ ప్లాన్ ఏంటి?
ఇయ్యాల దాకా వేరే కథ, రేపటి నుంచి వేరే. తోలు తోలు తీస్తాం ఎక్కడికక్కడ,
కేసీఆర్ ఈ మూడు అక్షరాలు తెలంగాణ ఉద్యమ కాలంలో ఎంతగా ప్రభావితం చేశాయో వేరే చెప్పాల్సిన అవసరం లేదు. అంతేకాదు, కేసీఆర్ తెలంగాణ రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా కూడా చరిత్ర సృష్టించారు. ఇక వరుసగా రెండోసారి గెలిచి మరీ తన సత్తా చాటారు. మూడోసారి అమాంతం కూలిపోయారు. అనుకున్నదంతా రివర్స్ కొట్టింది. కట్ చేస్తే రెండేళ్ల తర్వాత మీడియా ముందుకు కేసీఆర్ వచ్చారు. అదే స్ట్రాంగ్ వాయిస్, అదే బిగ్ సౌండ్, అవే పవర్ఫుల్ డైలాగ్స్తో ఆయన మీడియా ముందు తనదైన ఒరిజినల్ స్టైల్ని ప్రదర్శించారు. ఇక తగ్గేదే లేదంటూ రేవంత్ రెడ్డి సర్కార్ మీద నిప్పులు చెరిగారు. అసలు ఇంతకీ కేసీఆర్ ఇప్పుడు సడన్ గా రావడమేంటి? ఈ రెండేళ్ల ముహూర్తమేంటి? ఇక సమయం లేదు మిత్రమా అంటూ ఈ గర్జించడమేంటి? దీని వెనుక రీజన్ ఏంటి అని ఆలోచిస్తే ఎన్నో ప్రశ్నలు, అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇటీవల 3 విడతలుగా జరిగిన పంచాయతీ ఎన్నికలలో కాంగ్రెస్కి గెలుపు దక్కింది. కానీ డిస్ట్రిక్షన్ మాత్రం రాలేదు. మొత్తం ఫలితాల్లో 56% ఆ పార్టీకి సీట్లుగా వచ్చాయి. అంటే అక్కడికి 44% ఫలితాలు విపక్షాలకు వెళ్లిపోయాయి. అందులో కూడా 40% ఫలితాలు బీఆర్ఎస్కి అనుకూలంగా వచ్చాయి. ఏకంగా 3700 పైదాటి సర్పంచ్ పదవులు గెలుచుకోవడమంటే మామూలు విషయం కాదు కదా. ఇక ఇతరుల కోటాలో మరో 1500 మంది గెలిచారు. అందులో కూడా విపక్షాలకు చెందిన వారే ఎక్కువగా ఉన్నారు. దాంతో చూస్తే సగానికి సగం ప్రభుత్వం మీద వ్యతిరేకత పల్లెల్లో ఉందని రాజకీయ చాణక్యుడైన కేసీఆర్ గ్రహించారు. దాంతోనే ఆయన ఇక ఇదే అసలైన టైం అని భావించి రంగంలోకి దూకారని అంటున్నారు విశ్లేషకులు.
ఎక్కడికక్కడ నిలబెట్టే ప్రయత్నం చేస్తాం. అడుగు అడుగున చెక్ చేస్తాం, ప్రతి విషయంలో చెక్ చేస్తాం. Sufficient time we have given.
ఇక త్వరలో జరగబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ కానీ మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు అన్ని గుర్తుల మీదనే జరుగుతాయి. గుర్తులు లేకపోవడం వల్లనే తాము పూర్తి స్థాయిలో ఆధిక్యం ప్రదర్శించలేకపోయామని కేసీఆర్ తాజాగా మీడియా మీట్లో చెప్పడం ఇక్కడ గమనార్హం. అంటే కారు గుర్తు ఉంటే ఖచ్చితంగా జోరు చేసేవాళ్లమని ఆయన మాటలలో వచ్చిన సౌండ్గా చెబుతున్నారు. దాంతో రాబోయే ఎన్నికల్లో అన్ని పార్టీ గుర్తు మీద ఉంటాయి కాబట్టి గట్టిగా చెలరేగిపోవడానికి బీఆర్ఎస్కి ఇదే తగిన ఛాన్స్ అని కేసీఆర్ అంచనా వేసుకునే గులాబీ శ్రేణులకు ఉత్సాహం ఇచ్చేలా తాను జనంలోకి దిగారని అంటున్నారు.
సాధారణంగా ఒక ప్రభుత్వం మీద జనంలో అభిప్రాయం మారాలి అంటే కనీసం 2 ఏళ్ల సమయం పడుతోంది. దాంతో జనం నాడి ఏంటో కూడా తెలుస్తోంది. ఇప్పుడు అదే జరిగింది. జనంలో అసంతృప్తి ఉందని కేసీఆర్ బాగానే పసిగట్టారని అంటున్నారు. దానికి కారణం చెప్పిన మేరకు హామీలు అమలు చేయకపోవడం ఒకటైతే, గతంలో బీఆర్ఎస్ ఉండగా చేసిన కార్యక్రమాలు కొన్ని నీరు కారడం మరో ఎత్తు. అంతేకాకుండా కాంగ్రెస్ మార్క్ పాలన వల్ల కూడా జనాలకు ఆశించిన స్థాయిలో ఫలితాలు దక్కడం లేదన్నది కూడా ఉంది. ఇక కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా అసంతృప్తి ఉందని రాజకీయంగా ఒక అంచనాకొచ్చిన కేసీఆర్ తాము గనక గట్టిగా ఉంటే ఒక్క దెబ్బకు రెండు పిట్టలన్నట్లుగా ఇటు ప్రజలలో అటు ప్రభుత్వంలో కూడా కదలిక తేవచ్చని భావించే సింహ గర్జన చేశారు అని అంటున్నారు.
2 ఏళ్ల నుంచి నేను మౌనం పాటించి చూసుకుంటూ వస్తున్నా. తప్పని పరిస్థితి నేను బయలుదేరినప్పుడు తప్పదు.
కేసీఆర్ మాట్లాడే ఒక్కొక్క మాట ఎవరికి గట్టిగా తగలాలో వారికే తగులుతుంది. ఆయన తనదైన స్టైల్లో మీడియా ముందుకు వచ్చారని అంటున్నారు. అంతేకాదు, ఆయన నీటి సెంటిమెంట్నే ఇప్పుడు ఒక ఇష్యూగా ఎంచుకున్నారు. కృష్ణా జలాల విషయంలో కేంద్రం అన్యాయం చేస్తుంటే రేవంత్ రెడ్డి సర్కార్ కిక్కురుమనకుండా ఉంటున్న విధానాన్ని ఆయన ఎండగట్టారు. మీరు ఊరుకుంటే తెలంగాణ దారుణంగా నష్టపోతుందని ఒక పవర్ఫుల్ ఆయుధంతోనే జనంలోకి వెళ్లడానికి గ్రౌండ్ ప్రిపేర్ చేసుకున్నారు. నీటితోనే నిప్పులు పుట్టించాలని పెద్దాయన అలా డిసైడ్ అయిపోయారు. గడిచిన 2 ఏళ్ల కాలంలో బీఆర్ఎస్కి ఎక్కడా పట్టు చిక్కలేదు. 2024లో జరిగిన ఎంపీ ఎన్నికల్లో ఒక్క సీటు రాలేదు. ఇక ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయలేదు. అయితే తాజాగా జరిగిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఓడినా తమ ఓటు షేర్ని బీఆర్ఎస్ నిలబెట్టుకోవడం కొంత బలాన్నిస్తే, పంచాయతీ ఫలితాలు ఇప్పుడు కొత్తగా బూస్టింగ్ ఇచ్చాయి. దాంతో కేసీఆర్ ఇక బస్తీ మీ సవాలని అంటున్నారు. అంతేకాదు, పల్లెలు మనవైపే అన్న ధీమాతోనే ఆయన తాను సైతం రంగంలోకి దిగుతాను, ప్రత్యక్ష పోరాటం చేస్తాను అంటూ గులాబీ శ్రేణులను మొత్తం కదిలించేందుకు సిద్ధమయ్యారని అంటున్నారు.
ఏళ్ళ దాకా వేరే కథ, రేపటి నుంచి వేరే. తోలు తోలు తీస్తాం ఎక్కడికక్కడ.
ఇక కేసీఆర్ అంటున్నది చూస్తే ఇప్పటిదాకా ఒక లెక్క అని, ఇక డిఫరెంట్ స్టోరీ అని చెప్తున్నారు. అంటే కొత్త లెక్కలను ఆయన రెడీ చేసి ఉంచారా అన్నది కూడా విశ్లేషించుకుంటున్నారు. ప్రజా సమస్యలు కాంగ్రెస్కి పట్టవని, ఎంతసేపు రియల్ ఎస్టేట్ దందా మాత్రమే చేస్తున్నారని కేసీఆర్ తీవ్ర విమర్శలు చేయడం వెనుక అన్ని వర్గాలను ఆకట్టుకునే వ్యూహం ఉంది. అంతేకాదు, తాను 2 ఏళ్లు ఓపిక పట్టానని, ఇక అస్సలు ఊరుకునేదే లేదని చెప్పడం కూడా జనాలను కన్విన్స్ చేసే ప్రయత్నమే అంటున్నారు. తోలు తీస్తాం అంటూ తన స్టైల్లో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఇచ్చిన స్ట్రాంగ్ వార్నింగ్ అయితే చలితో వణుకుతున్న తెలంగాణలో కొత్త రాజకీయ వేడిని పుట్టించినట్లే అని అంతా భావిస్తున్నారు. మొత్తానికి రేవంత్ సర్కార్ని నిలదీసి నిగ్గదీయడానికి ఇదే కరెక్ట్ టైం అని గులాబీ బాస్ ఫిక్స్ అయినట్లే. చూడాలి మరి తెలంగాణలో ఫ్యూచర్ రాజకీయాల్లో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయో, ఇంకెంత వేడి రాజుకుంటుందో అని.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.